హలో అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ ఇది వ్లాగ్ వచ్చేసి మండే రోజు వ్లాగ్. ఇంకా మార్నింగ్ అయితే పనులు అయితే మొదలు పెట్టేస్తానండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ ఇదిగోండి చీకటి కూడా ఉందనమాట. అప్పుడైతే బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేస్తున్నాను. ఇంకా నేను షాప్కి వెళ్ళే లోపు అయితే ఒక 2 టైమ్స్ అయినా 3 టైమ్స్ అయినా వేయొచ్చు కదా అని చెప్పేసి వేస్తున్నాను. చాలా బట్టలు అయితే ఉన్నాయి. ఇంకా మార్నింగ్ వంట స్టార్ట్ చేసే ముందే ఇంకా నేనైతే బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేస్తున్నాను. చాలా ఉన్నాయండి. ఈ మధ్యలో ఏంటంటే ఇంకా తర్వాత వేద్దాంలే తర్వాత వేద్దాంలే అని చెప్పేసి 3 రోజులైతే గడిచినాయి అనమాట బట్టలకి. ఇంకా అలా పెండింగ్ అయిపోయినాయి. ఇంక ఇప్పుడైతే ఈ బట్టలు వాషింగ్ మిషన్లో వేసేసి ఇంకా నేనైతే ఇంట్లో పని అయితే స్టార్ట్ చేసేసేయాలి. మండే రోజు అని చెప్పేసాను కదా. ఇంకా మార్నింగ్ లేవగానే పనులు అయితే ఇంకా మొదలు పెట్టాలి కదా. వంట అయితే స్టార్ట్ చేసేసేయాలి. చిన్నోడికైతే బాగాలేదు అని చెప్పాను కదా, వాడితోని నైట్ టైంలో అయితే అసలు నిద్ర ఉండట్లేదండి. ఇంకా నైట్ ఎక్కువ జ్వరం వస్తుందన్నమాట ఫుల్గా. అంటే నైట్ అయినా డే అయినా కూడా అంతే, ఫుల్ ఫీవర్ ఉంటుంది. టాబ్లెట్స్ వాడిన అండ్ ఇంజెక్షన్స్ వేసినా కూడా ఎందుకో తెలియదు ఫుల్గా అయితే ఫీవర్ ఉంది. ఇంకొక 1 డే ఆగిన తర్వాత టెస్ట్లు అవి చేద్దాము అన్నారనమాట డాక్టర్ అయితే. ఇంకా ఇప్పుడు వెదర్ బాగాలేదు కదండి. మొన్న వర్షాలు పడి మరీ ఘోరంగా ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్కరికి ఇంకా ఏదో ఒకలాగా అయితే ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి. కొంతమందికి ఫీవరు, జలుబులు, దగ్గులు అని చెప్పేసి వెదర్ ప్రాబ్లం వల్ల వస్తుంది. ఏం కాదు, ఒక 1 డే 2 డేస్ ఆగి టెస్టులు ఏమన్నా అప్పటికి కూడా తగ్గకపోతే టెస్టులు చేద్దామన్నారు. ఇంకా సరే అని 3 డేస్ నుండి అయితే ఇంకా అట్లనే మెడిసిన్ వాడుతూ ఉన్నాను అనమాట. అయినా కూడా తగ్గట్లేదు. ఇంత ఎప్పుడు ఫీవర్ అయితే రాలేదు వాడికి. వచ్చినా కూడా ఒకరోజు రెండో రోజు అయితే అసలు ఉండకపోయేది, ఉంటే సెకండ్ డే ఉండేది అంతేగాని ఏంటో ఈ 3 డేస్ నుండి అయితే అస్సలు తగ్గట్లేదు. అది కూడా ఫుల్గా ఫీవర్ అనమాట. ఇంకా దాంతో నాకైతే చాలా టెన్షన్ అయిపోతుంది. మా వారైతే ఊరు వెళ్ళాల్సింది, ఊరు కూడా వెళ్ళకుండా ఆగిపోయారనమాట. ఊరు కూడా చాలా ఇంపార్టెంటే, కానీ ఇంకా మా చిన్నోడికి బాగాలేదని వెళ్ళలేకపోయారు. ఇంకా బట్టలు అయితే పైన అయితే ఆరేసి వచ్చారు పిల్లలు అయితే, మా హస్బెండ్ ఉన్న జస్సు అయితే. ఇంకా చిన్నోడికి అయితే బాగాలేదు కదా, ఇంకా పైన అయితే ఆరేసి వచ్చారనమాట. మబ్బు మబ్బుగానే ఉంది, మళ్ళీ వర్షాలు పడతాయో ఏమో తెలియదు. ఇంకా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత షాప్కి అయితే వెళ్ళాలి నేను, టైం చాలా అవుతుంది. ఇంకా షాప్ దగ్గరికి వచ్చిన తర్వాత ఈ బ్లౌజ్ అయితే కుట్టానండి. ఇంకా వీడియో ఏం షూట్ చేయలేదు. ఇంకా చిన్నోడికి బాగాలేదు కదా, వాడితోనే అది ఇది చెప్పుకుంటూ వాడికి తినిపించుకుంటూ ఉన్నానమాట. కాసేపు వాడి దగ్గర పక్కన పడుకొని వాడికి మాట్లాడుతూ ఉన్నాను. వాడేమో షాప్ దగ్గరికి వద్దు మమ్మీ అంటున్నాడు. అర్జెంట్ బ్లౌజులు ఏమో ఉన్నాయి, అందుకని ఇంక వచ్చి ఈ బ్లౌజ్ అయితే కుట్టాను అనమాట. ఇంకా కుట్టేదాకా కూడా నేను వీడియో షూట్ చేయలేదు, కుట్టిన తర్వాత చూపిస్తున్నాను. అంటే కుట్టేటప్పుడు ఇంకా లాస్ట్ ఎండింగ్ సైడ్ జాయిన్ చేసేది ఉంది అంతే. ఇంకా వాడికి బాగాలేదని చెప్పేసి వాడు షాప్ దగ్గరికి రమ్మంటే రావట్లేదు. ఇంకా నన్నేమో ఇంటికాడ ఉండమంటే నాకు కుదరట్లేదు కదా, అందుకని ఈ యొక్క బ్లౌజ్ కుట్టేసి షాప్ దగ్గర నుండి అయితే మళ్ళీ వెళ్ళి ఒక 1 అవర్ 2 అవర్స్ అయితే ఉండి వద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ బ్లౌజ్ కంప్లీట్ చేసిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది, చాలా బాగుంది కదా. ఎందుకో కానీ పింక్ కలర్ బాగా నచ్చిద్దండి లేడీస్కి, మరి ఎందుకో తెలియదు కానీ నాకైతే బాగా నచ్చింది. మరి మీకు నచ్చిందా లేదా చెప్పండి. పింక్ కలర్ చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళి కాసేపు అయితే ఉండి రావాలి. ఇదిగోండి షాప్ దగ్గర నుండి అయితే ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళి కాసేపు అయితే ఉండి మళ్ళీ షాప్ దగ్గరికి అయితే వచ్చాను. వేరే కస్టమర్ ఫోన్ చేస్తే వచ్చారనమాట. వాళ్ళు ఏంటంటే ఇదిగోండి కస్టమర్ అయితే బ్లౌజులు అయితే ఇచ్చారనమాట. ఇవి కూడా అంత అర్జెంట్ ఏం కాదు, కానీ మనకి రెగ్యులర్గా ఇంకా ఉంటూనే ఉంటాయి కదా, ఇంకా కుడతానే ఉండాలన్నమాట నాన్ స్టాప్. ఇది ఒక బ్లౌజ్ సారీ ఒక కస్టమర్ ఇచ్చారు. ఒక 1 వీక్లో ఇవ్వండి అన్నారు. అర్జెంట్ కాకపోయినా 1 వీక్, 3 డేస్, 4 డేస్ అట్లా ఉండేటివి ఉంటాయి అన్నమాట. ఈరోజు రేపు ఇవ్వాల్సినవి కాకపోయినా, కానీ పండగ కాబట్టి వినాయక చవితికి ఇచ్చేటివి చాలా ఉన్నాయన్నమాట మళ్ళీ పెండింగ్. అండ్ ఇంకో కస్టమర్ అయితే ఈ బ్లౌజ్ అయితే ఒకటి ఇచ్చారు. ఇది బాగా అంటే వీళ్ళు ఫస్ట్ టైం తెచ్చారనమాట ఒక కస్టమర్. ఈ బ్లౌజ్ బాగా నచ్చితే, అంటే కుట్టిన తర్వాత బాగా నచ్చితే వేరే బ్లౌజులు ఇస్తాను అన్నారంట. వేరే వాళ్ళు వాళ్ళ ఇంటి దగ్గర పనిచేసే వాళ్ళు మనకు తెచ్చిచ్చారనమాట. పనిచేసే వాళ్ళు మనకి కస్టమర్సే. ఇంకా అలా ఇంకా ఇవి ఇంకొక సిస్టర్ అనమాట. రీసెంట్గా మన వీళ్ళైతే రెగ్యులర్ కస్టమర్స్. ఇప్పుడైతే నాకు ఇప్పుడే పంపించారు. మధ్యలో ఒకటే రోజు ఉంది. ఇంకా నాకైతే పండక్కి కావాలి అక్క అని చెప్పేసి పంపించారు. 2 శారీస్ 2 బ్లౌజులు. ఇంకా మిగిలినవి ఉన్నాయి కానీ అవి తర్వాత కుట్టించేవు, ముందైతే ఈ 2 బ్లౌజులు 2 శారీస్ అయితే నాకు కుట్టివ్వు అని చెప్పేసి ఇంకా రిక్వెస్ట్ చేశారనమాట. ఇక రెగ్యులర్ కస్టమర్స్ని మనం కాదనం, ఎందుకంటే వాళ్ళు మన దగ్గరికి తప్ప వేరే దగ్గరికి వెళ్ళరు కాబట్టి. అందులో వీళ్ళు వేరే దగ్గరికి షిఫ్ట్ అయ్యారనమాట, ఓన్ హౌస్ తీసుకొని. అక్కడికి షిఫ్ట్ అయినా కూడా అక్కడి నుండి మళ్ళీ మన దగ్గరికే వస్తున్నారు కాబట్టి ఇంకా ఇవి ఈ 2 బ్లౌజులు అనమాట. ఫస్ట్ చూపించిన గ్రీన్ కలర్ ఒకటి, ఇదొకటి. ఈ 2 శారీస్ 2 బ్లౌజులు. 2 బ్లౌజులు కూడా ఆపోజిట్ వచ్చాయి. ఇప్పుడు వచ్చే శారీస్ ఏంటో కానీ మరీ చాలా కాంట్రాస్ట్ వస్తున్నాయి బ్లౌజులు శారీస్ కానీ, అసలు కొంచెం కూడా మ్యాచింగ్ అనేది ఉండట్లేదు. ఒక శారీ మీద బ్లౌజ్ ఇంకో శారీ మీద వేసుకున్నట్టుగా ఉంటున్నాయి. అదే ట్రెండ్ అయిపోయింది లేండి ఇప్పుడు. అలా డిఫరెంట్గా అయితే వచ్చాయన్నమాట. ఇవి 2 శారీస్ 2 బ్లౌజులు అయితే కుట్టాలి. ఇక మిగిలిన ఏమో ఉన్నాయి, ఇంకా బ్లౌజులు ఉన్నాయి, డ్రెస్సులు ఏమో ఉన్నాయి ఆల్ట్రేషన్కి, కానీ ఇంకా అవైతే తర్వాతనే. అవైతే నేను ఇప్పుడు ఏం చూడట్లేదు, మీకు కూడా వీలైతే చూపించట్లేదు కూడా, ఎందుకంటే తర్వాత చూద్దాము. ఇప్పుడు పని ఎక్కువగా ఉన్నప్పుడు మనం అవన్నీ చూపించుకుంటా ఉంటే టైం వేస్ట్ అవుతుంది అనమాట. అందుకని ఇవైతే తీసుకుంటున్నాను అనమాట. ఇంకా నేనైతే ఒక వీడియో అయితే బాగా షూట్ చేశానండి, కానీ దాంట్లో ఏంటంటే ఎడిటింగ్ కూడా అయిపోయింది. ఎడిటింగ్ అయిపోయిన తర్వాత ఏంటంటే వీడియో క్లిప్ అనేది నేను మర్చిపోయి డిలీట్ చేసేసాను అనమాట. ఎందుకంటే ఈ మధ్యలో కొత్త ఫోన్ తీసుకున్నప్పటి నుండి కూడా నేను ఇంకా మెమొరీ అంతా ఫుల్గా పెట్టేసుకొని తర్వాత ఇబ్బంది పడడం ఎందుకు, స్టోరేజ్ లేదని చెప్పేసి అని ముందు నుండే నేను కొంచెం జాగ్రత్తగా ఫోన్ అయితే వాడుతున్నాను. అంటే మనకి ఎక్కువగా అవసరం ఉన్నవి క్లిప్స్ మాత్రమే, వీడియో క్లిప్స్ లేదా ఫొటోస్ కానీ అవసరం ఉన్నవి మాత్రమే ఉంచుకుంటున్నాను ఫోన్లో. ఎందుకంత మనము ఇల్లును కాదు, ఇల్లునే శుభ్రంగా చూసుకుంటూ ఉంటాం కదా, ఇల్లులాగా మన ఫోన్ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి, నీట్గా, ఎలాంటి చెత్త ఉండకుండా చూసుకోవాలి. కానీ నేను ముందు నుండే ప్లాన్ చేసుకుంటున్నాను.
ఇప్పుడు మన కొత్త ఇల్లు కొన్నప్పుడు ఎట్లా మన ఇల్లు నీట్గా ఉంచుకోవాలి అనుకుంటున్నామో, నేను కూడా అంతే. నా కొత్త ఫోన్ని ఎప్పటికీ క్లీన్గా ప్లస్ ఎక్కువ చెత్త ఉండకుండా చూద్దాం అనుకొని ఇక వేస్ట్ వేస్ట్ వీడియోస్ అంటే ఆల్రెడీ అప్లోడ్ చేసిన వీడియోస్ కానీ కొన్ని కొన్ని వీడియోస్ అలా డిలీట్ చేస్తూ ఉంటే ఆ వీడియో కూడా డిలీట్ చేసేసాను. అసలు దాంట్లో చాలా విషయాలు చెప్పానండి, చాలా బాగా అనిపించింది నాకు. చాలా నేను ఎంక్వైరీ చేసి అంటే కొన్ని కొన్ని తెలుసుకొని కూడా చెప్పాను అనమాట ఆ వీడియోలో, కానీ మిస్ అయిపోయింది, పర్లేదులేండి. అండ్ ఇంతకుముందు ఒక బ్లౌజ్ అయితే కట్ చేశాను కదా, ప్లెయిన్ బ్లౌజ్ కట్ చేశాను, కుట్టేశాను, ఆల్రెడీ హెమ్మింగ్ కూడా ఇచ్చేసాను. ఎందుకంటే వాళ్ళకి అర్జెంటుగా ఇవ్వమన్నారంట, ఎందుకంటే మిగిలిన బ్లౌజులు పంపిస్తా అన్నారంట, అవి అర్జెంట్ అంట. అందుకని ఇది శాంపిల్కి ఇచ్చారు కాబట్టి ఇది కుట్టించి తొందరగా ఇచ్చేసాను. ఇంకా మిగిలింది ఏంటంటే ఇంకొక బ్లౌజ్కి ఇప్పుడు హ్యాండ్స్కి అయితే కట్ వర్క్ పెట్టమన్నారు, ఇది కూడా కట్ చేశాను. ఇంకా కుట్టేసేయాలి ఈరోజు. అండ్ పని అయితే చాలా ఉంటుంది, ఇంకా చిన్నుడికి బాగలేదు, ఇంకా అందులో ఇవన్నీ కూడా నాకు ఒకటేసారి వచ్చేస్తున్నాయండి. ఈ మధ్యలో ఏంటో తెలియదు కానీ కొంచెం మనశ్శాంతి అయితే తక్కువ అయింది అనిపిస్తుంది నాకైతే. ఏదో తెలియని బాధ అయితే ఉంది, కానీ ఏంటో అని అర్థం కావట్లేదు. ఈవెన్ నాకు మా హస్బెండ్ ఇద్దరికి అట్లనే ఉందన్నమాట. మా వారు నేను ఒకటి డిస్కషన్ చేసుకుంటూ ఉంటామన్నమాట. ఏంటి ఈ మధ్య కొంచెం డిస్టర్బెన్సెస్ బాగా వస్తున్నాయి. అంటే డిస్టర్బెన్స్ అంటే మా మధ్య కాదు, మాకు వేరే ప్రాబ్లమ్స్ అనమాట. వేరే వాళ్ళ వల్ల మాకు కొంత ఫీల్ అవుతున్నాం అనమాట, కొంత బాధ అనేది ఉంది. అది ఏంటి అనేది మాత్రం చెప్పలేనులేండి. అది ఒకరి వల్ల ఇద్దరి వల్ల కాదు, చాలామంది మమ్మల్ని అయితే కొంచెం ప్రాబ్లమ్స్లో పెడుతున్నారు. అంటే పెడుతున్నారు అంటే వాళ్ళేం మాకు డైరెక్ట్గా ఏమీ పెట్టట్లేదు, కానీ మేము వాళ్ళ వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి వస్తుందన్నమాట. అందుకని ఆ ఫీలింగ్లో అయితే ఉన్నామన్నమాట. మొత్తానికైతే పర్లేదు, కాలం ఎప్పుడు ఒకటే కాడ ఆగదు కదండి. ఈ రోజున్న ప్రాబ్లమ్స్ రేపు ఉండకపోవచ్చు. ఎప్పుడైనా కూడా ఈ రోజున్న ఇప్పుడు మనము డే అండ్ నైట్ ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తామో ఇది కూడా అంతే. ఇప్పుడు డే వస్తుంది, ఇప్పుడు డే నడుస్తుంది, నైట్ అవుతుంది, నైట్ అయిన తర్వాత మళ్ళీ తెల్లారిది, మళ్ళీ డే వస్తుంది. ఇది కూడా అంతే, ప్రాబ్లమ్స్ ఒకదాని తర్వాత ఒకటి, సంతోషాలు ప్రాబ్లమ్స్ అనేది ఇంకా బాధలు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. కానీ మాకు ఇన్ని సంవత్సరాలలో లేని కొన్ని సిచ్యువేషన్స్ అయితే మేము ఈ మధ్యలో ఫేస్ చేయాల్సి వస్తుంది. అది ఏ విధంగా అనేది మాత్రం క్లారిటీగా చెప్పలేకపోతున్నాను నేను. చెప్పాను కదా, కొన్ని కొన్ని ఉంటాయన్నమాట అజ్ఞాత శత్రువులాగా మా వెంటనే ఉంటున్నాయి, అందుకనే నేను ఏమీ చెప్పలేకపోతున్నాను. కానీ కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నాము. మేమిద్దరి పరంగా అయితే, మా ఇద్దరి పరంగా అయితే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవండి. మేము ఇప్పుడు ఇద్దరం హ్యాపీగా ఉంటాం పిల్లల్ని చూసుకుంటూ. కానీ వేరే వాళ్ళ వల్లనే మేము సఫర్ అవుతున్నాం అనమాట.
ఎందుకు మరి మా మీదనే ఎందుకు అట్లా ఉంటుందనేది వాళ్ళకే వదిలేయాలి. టైం వచ్చినప్పుడు అన్ని విషయాలు షేర్ చేసుకుంటానండి. అన్నీ ఒకటేసారి చెప్పాలంటే కుదరదు కదా. అంటే కొన్ని కొన్ని విషయాలు కొంచెం లేట్గా చెప్తేనే మంచిది. ఎందుకంటే ఆ టైం అనేది ఖచ్చితంగా వస్తుంది. వచ్చినప్పుడు అన్నీ చెప్పొచ్చు. టైం రానప్పుడు మనం ఎంత చెప్పినా వేస్టే అనమాట. అందుకే ఆ టైం కోసం వెయిట్ చేయాలంతే. మేము ఎప్పుడు కూడా తొందరపడి ఎవరిని ఏమి అనమనమాట. ఓపికగా ఎదురు చూస్తూ ఉంటాం. మనకు టైం వచ్చినప్పుడు మనం చూద్దాంలే అన్నట్టు. టైం అంటే వాళ్ళని కొట్టడానికో తిట్టడానికో కాదు. ఏదైనా సమాధానం చెప్పాలి అంటే మనం చేసి చూపించాలో, లేదంటే ఏదన్నా అయ్యి చూపించాలో, లేదంటే ఇంకా దేవుడే చూపిస్తాడో అట్లా అట్లా ఆ టైం కోసం వెయిట్ చేయాలి అంతే తప్ప మాకు గొడవలు అలాంటివి అయితే అంత పెద్దగా ఇష్టం ఉండవులేండి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను ఏంటో నాకు ఆటోమేటిక్గా వచ్చేసాయి అనమాట, ఒకదాని తర్వాత ఒకటి. ఇవన్నీ పక్కన పెడితే మన వ్లాగ్ విషయానికైతే వచ్చేద్దాం. ఇవి ఎప్పటికీ ఉండేటివే కదండి. ప్రతి ఒక్కరి లైఫ్లో ఖచ్చితంగా అప్ అండ్ డౌన్స్ అనేది ఉంటాయన్నమాట. అంటే ఇప్పుడు మనీ ఈరోజు ఉన్నాయంటే రేపు ఉండకపోవచ్చు. కానీ నిజంగా ఏమంటారు, రిలేషన్షిప్ అయితే ఖచ్చితంగా ఉండాలండి ప్రతి ఒక్కరి మధ్య. కానీ ఈ మధ్య అవి చాలా కరువయ్యాయని నాకు అనిపిస్తుంది. అక్క లేదు, చెల్ల లేదు, తమ్ముడు లేదు, అన్న లేడు, ఒక పిన్ని లేదు, బాబాయ్ లేదు అన్నట్టుగా ఉంది అనమాట రిలేషన్షిప్లో అయితే. నాకైతే అట్లా అనిపిస్తుందండి మరి ఎందుకో ఈ మధ్యలో. మరి మీకు కూడా మీ లైఫ్లో ఖచ్చితంగా ఇలాంటివి ఏమైనా ఫేస్ చేసి ఉంటారు కదా, లేదా చుట్టుపక్కల వాళ్ళు ఏమైనా చూస్తూ ఉంటాం కదా. నేనైతే అట్లా చాలామంది చుట్టుపక్కల వాళ్ళే కూడా చూస్తున్నాను, చాలామంది చెప్తే కూడా వింటున్నాను అనమాట, ఇట్లా ఉన్నది పరిస్థితి అని చెప్పేసి. అలాంటప్పుడే అనిపిస్తుంది అనమాట, ఒకరికొకరికి సంబంధం లేకుండా ఇప్పుడు బంధాలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా బ్లౌజ్ అయితే చూసారు కదా, కట్ వర్క్ బ్లౌజు, ఓన్లీ హ్యాండ్స్కే కట్ వర్క్ అనమాట, పఫ్ హ్యాండ్స్. బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకొక బ్లౌజ్ ఉందండి, అది ఈరోజు కుదురుద్దో లేదంటే రేపు కుదిరిద్దో తెలియదు. ఇక మనకి బుధవారం పండగ కాబట్టి ఇది సోమవారం వ్లాగ్ అనమాట. మంగళవారం మళ్ళీ కుట్టాలి ఇంకొక బ్లౌజు. అండ్ ఇది వచ్చేసి నేను ఎప్పటికప్పుడు వీడియోస్ పెడుతూనే ఉన్నాను, కానీ మధ్యలో ఒక డే అనేది డిస్టర్బ్ అయిపోయింది అనమాట. ఆ రోజు వీడియో షూట్ చేయలేదు ఒకరోజు, అందుకనే ఇంకా పెండింగ్ అయిపోయింది. అయినా పర్లేదు, మనకు ఒక వ్లాగ్ అనేది ఎప్పుడు ఉంటే అందుబాటులో ఒకరోజు షూట్ చేయకపోయినా మనకి హ్యాపీగా గడిచిపోతుంది అనమాట. అందుకని నేను ఇలా పెట్టేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇప్పుడైతే ఇంకో కస్టమర్ అయితే వచ్చేసి టాప్స్ అయితే ఇచ్చారనమాట. యాక్చువల్గా అయితే ఇది టాప్ అండ్ బాటమ్, కానీ వాళ్ళు ఏంటంటే రెండు కూడా టాప్సే కుట్టమన్నారు. ఆ టాప్స్ కూడా వాళ్ళు ఒకటేమో కాలర్ నెక్, ఇంకొకటేమో డిజైన్ చెప్పారు.
వీలైతే స్క్రీన్ మీద పెడతాను నేను, అవైతే కుట్టమన్నారనమాట. ఇంకా చూసారు కదా, నేను పైన అయితే పిక్స్ అయితే యాడ్ చేశాను. ఇవే రెండు మోడల్స్ అయితే కుట్టమన్నారు, ఓన్లీ టాప్స్ వరకే. తర్వాత ఈ బ్లౌజ్ ఒకటి, ఇది కూడా అర్జెంటుగానే కావాలి అంట. మనకి గురువారం రోజే వాళ్ళు ఇవ్వమన్నారు. సారీ, గురువారం కాదు, బుధవారం రోజే ఇవ్వమన్నారు. ఇది కూడా కుట్టేసి హెమ్మింగ్కి అయితే ఇచ్చేసేయాలి. అండ్ ఇవైతే ఇప్పుడు వచ్చిన బ్లౌజులు అనమాట. ఆల్రెడీ చీకటి అయిపోయిందండి. టైం వచ్చేసి అప్పటికి 7 7:30 అవుతుంది. ఇంకా ఆ టైంకి అయితే ఇంకా వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను నేనైతే. అండ్ మా వారైతే వచ్చారనమాట. ఇంకా తనతో మాట్లాడుకుంటూ ఇంకా ఇవన్నీ సర్దుకుంటూ ఉన్నానమాట. ఒకవేళ వీలైతే మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత కట్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి. ఇదైతే లైనింగ్ లేదండి, ఇంకా బయటికి వెళ్ళాలి అనుకుంటున్నాం ఇప్పుడు వేరే పని మీద కూడా, అందుకని ఇవి లైనింగ్ కూడా తీసుకొద్దామని చెప్పేసి తీసుకున్నాను. మేమైతే బయటికి అయితే వెళ్ళేసి వచ్చాము. వచ్చిన తర్వాత ఇంకా రైస్ అయితే పెట్టి ఉంచాడనమాట మా జిషు అయితే కొంచెము. ఇంకా ఇప్పుడైతే నేను ఏం చేయాలా కర్రీ అని ఆలోచించి ఆ టైంకి టైం చాలా అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా లెమన్ రైస్ ఏదన్నా కూడా చేద్దాం అనుకున్నాను. అయితే మార్నింగ్ అయితే మినపగుళ్ళు అయితే నానబెట్టేసాను అనమాట ఇడ్లీ కోసము. చిన్నోడికి బాగాలేదు కదా, ఇంకా బయట ఫుడ్ ఎందుకులే, బయట ఇడ్లీలు తీసుకొచ్చుడు ఎందుకు వాడి కోసం అని చెప్పేసి ఇడ్లీ అయితే పెట్టాను అనమాట, అంటే ఇడ్లీ కోసము. ఇప్పుడైతే ఈ మినపగుళ్ళు అయితే నానబెట్టాను కదా, వీటిల్లో కొంచెం అటుకులు అయితే ఇప్పుడు నానబెట్టేసి వాటిని అయితే వేసి ఒక 10 మినిట్స్ ముందు అటుకులు నానబెట్టేసి వాటిని అయితే ఇందులో వేసేసి అయితే ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి. అటుకులు వేస్తే ఏంటంటే మెత్తగా వస్తాయండి, చాలా స్పాంజీగా బాగుంటాయి. అండ్ ఇప్పుడైతే మిక్సీ పట్టేసాను. మిక్సీ పట్టేసింది ఇంకా ఏం చేయాలంటే ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఇప్పుడైతే నేను మిక్సీ పడుతున్నాను. ఇంకా మా పిల్లలైతే టీవీ చూస్తున్నారు. చిన్నోడైతే అసలు పడుకొని లేవనే లేవట్లేదు, చాలా బాధ అనిపిస్తుంది. వాడైతే ఎప్పుడు అట్లా పడుకొని ఉండడు అనమాట, మొత్తం నీరసం అయిపోయాడు, అసలు ఏమీ తినట్లేదు 3 డేస్ నుండి. ఇంకా మొన్న ఫస్ట్ బాగా అంటే ఫస్ట్ జ్వరం వచ్చే రోజు అయితే బ్రెడ్ ఒకటి తిన్నాడు, కానీ ఇంకా తర్వాత రోజైతే మజ్జిగ లేదంటే ఇంతంత మజ్జిగ అన్నము అట్లా తింటున్నాడు. అస్సలు ఏమీ తినట్లేదు, ఒక యాపిల్ అట్లా తింటున్నాడు అనమాట, అసలు ఫుడ్డే తీసుకోవట్లేదు. ఇంకా మా వారేమో ఏదో డౌట్ వచ్చి నన్ను అయితే అడుగుతున్నారు అనమాట వీడియో. ఎందుకంటే యూట్యూబ్ గురించి కొంచెం ఎక్కువ తెలుసుకోరనమాట. ఈ మధ్యలో నేను చెప్తూ ఉంటే ఇంకా చూస్తూ ఉన్నారు, అంటే సెట్టింగ్స్ అవి ఇవి. ఎందుకంటే చూడడం తప్ప యూట్యూబ్లో వీడియోస్ పెట్టాలి ఇవన్నీ ఆయనకు తెలియదు, కొంచెం కొంచెంగా తెలుసుకుంటూ ఉన్నారనమాట. ఫస్ట్ స్టార్టింగ్లో అసలు బాగా చూసి చేసేవారు, కానీ తర్వాత తర్వాత ఇంకా అది వదిలేశారనమాట. ఇక మొత్తానికి నేనే పట్టేసుకున్నాను అనమాట యూట్యూబ్ని. ఇంకా మా వారు వదిలేశారు, కానీ ఇప్పుడు మళ్ళీ నేను మా వారి చేత పట్టిస్తున్నాను అనమాట. ఇంతకీ ఏంటి అంటే కొన్ని కొన్ని వీడియోస్ అయితే మీకు వస్తూనే ఉంటాయి, చూడండి ఎలా ఉన్నాయి మా కాంబినేషన్ వీడియోస్ అనేది కూడా మీకే అర్థమవుతుంది. ఇప్పుడైతే ఇడ్లీ రవ్వ అయితే నానబెడుతున్నాను. మళ్ళీ మా వారికి డౌట్ అయితే వచ్చేసింది. నేను అంటాను ఒక్కొక్కసారి ఎన్నిసార్లు వస్తుంది నీకు డౌట్ అని, కానీ ఇంకా ఏంటంటే ఇలా చెప్పింది అలా మర్చిపోతూ ఉంటారనమాట ఒక్కొక్కసారి. ఎందుకో ఏంటంటే అన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలంటే గుర్తుండవు కదా అంటాడు. ఇంకా నాకైతే నవ్వు వస్తుంది. అలా ఇంకా అప్పుడప్పుడు అట్లా కామెడీ చేస్తూ ఉంటారులేండి. ఇంకా యూట్యూబ్ గురించి అంటే యూట్యూబ్ గురించి తెలుసుకోవాలంటే చాలా విషయాలు ఉంటాయండి. ఇప్పుడిప్పుడే రాదు కదా. అలా ఇన్ని రోజులు అసలు చూడనే చూడలేదు మా వారు అసలు. ఎప్పుడు కానీ వీడియోలు అప్లోడ్ చేయడం కానీ అలాంటివి అసలు తెలియదు. ఇప్పుడే నేను నేర్చుకో అంటున్నాను, ఎందుకంటే నాకు ఎడిటింగ్లు ఇవన్నీ చేయాలంటే హెడేక్ వస్తుంది, ఫోన్ ఎక్కువగా చూసి కూడా ఇంకా తలనొప్పి వస్తుంది అని చెప్పేసి మా వారైతే ట్రై చేస్తున్నారు. మరి చేస్తారా చేయరా తెలియదు, చూడాలి. అండ్ ఇప్పుడైతే ఇడ్లీ పిండి కొంచెం సేపు నానబెట్టాలి, కానీ నేను ఇక నానబెట్టలేదండి. నానబెట్టకుండా డైరెక్ట్గా కడిగేసి ఇంకా దాంట్లోనే ఇంతకుముందు మిక్సీ పట్టిన పిండి అయితే వేసేసాను. ఇంకా మా వారైతే చిన్నోడిని అయితే మళ్ళీ హాస్పిటల్కి అయితే తీసుకెళ్తున్నారు. ఇంకా వాళ్ళు వచ్చేలోపు నేనైతే వంట అయితే కంప్లీట్ చేసేసేయాలి. ఇంకా చిన్నోడికి ఏం చేశానంటే వాడు ఏం తినట్లేదు కదా అని కొంచెం ఇడ్లీ పిండి కోసం అయితే మినప్పిండి కొంచెం మిక్సీ పట్టాను కదా, అది కొంచెం ఉంచాను ఊతప్పంలాగా వేసిద్దామని. వాళ్ళు హాస్పిటల్ నుండి వచ్చేసరికి ఒకసారి హాస్పిటల్కి వెళ్ళారు, మంది ఎక్కువ ఉన్నారని చెప్పేసి అక్కడ కూర్చోలేక, కూర్చోమంటే నేను కూర్చోలేను నాకు ఓపిక లేదని ఇంటికి వచ్చేసాడు. ఇక మళ్ళీ మా వారు మళ్ళీ తీసుకెళ్ళాడు అనమాట. ఇంకా తీసుకెళ్ళి ఇప్పుడైతే ఇంకా చెక్ చేయించుకొని మళ్ళీ మెడిసిన్ అయితే తీసుకొని వస్తారు. ఆల్రెడీ 3 డేస్ నుండి అయితే రెగ్యులర్గా వెళ్తున్నారు హాస్పిటల్కి. ఈరోజు అయితే యాంటీబయాటిక్స్ ఇంజెక్షన్ అయితే ఇస్తా అన్నారంట, ఎందుకంటే ఇక తగ్గట్లేదు కదా, ఇది వేసినాక కూడా తగ్గకపోతే అప్పుడు టెస్టులకు వెళ్దాము అని అన్నారు. ఇంకా సరే అని ఈరోజు ఒక్క రోజుకైతే చూస్తాము అని చెప్పేసి అనుకున్నాము. ఇంక ఎప్పుడైతే ఊతప్పల్లాగా వేద్దామని చెప్పేసి అయితే వేస్తున్నాను. ఇంకా చిన్నోడు ఏమో తినట్లేదు కదా, జస్ట్ ఏమో ఇంకా నాకు మార్నింగ్ ఏమో బీరకాయ కర్రీ చేశాను, అది నచ్చట్లేదు బీరకాయ పప్పు అని బయట నుండి సాంబార్ అని ఏమైనా తెచ్చుకుంటా అని చెప్పేసి జస్ట్ అయితే బయటికి వెళ్ళాను అనమాట. ఇంక ఇప్పుడైతే ఇదిగోండి దాంట్లోనే కొంచెం నేను అదే గిన్నెలో మిక్సీ పట్టాను కదా, మిక్సీ గిన్నెలోనే కొంచెం లైట్ లైట్ వాటర్ వేసేసి ఇంకా కొంచెం సాల్ట్ వేసేసి ప్లెయిన్గానే వేసేస్తున్నాను. ఇంకా దాంట్లో ఉల్లిపాయలు పచ్చిమిర్చి అట్లా ఏం వేయట్లేదు. అసలు వాడు తింటాడో తినడో కూడా తెలియదు, ఇంకేదో వేసేస్తే మేమే తినేస్తాం నాకు తెలిసి, ఎందుకంటే అస్సలు ఏం తినట్లేదు అనమాట. ఇంక ఇప్పుడైతే కొంచెం ఈ పొయ్యి అయితే ఏమైందో తెలియదండి. మా వారిని చూడమంటే మార్నింగ్ టైం లేదని చెప్పేసి చూడలేదు, ఇప్పుడైనా వచ్చిన తర్వాత చూడమని చెప్పేసి అనాలి. ఎందుకంటే పొయ్యి మరీ చిన్నగా వస్తుందండి, మధ్యలో ఏమైనా ఆగిపోయిందో ఏంటో తెలియదు, డస్ట్ అసలు రావట్లేదు. అసలే చిన్నగా వస్తుంది ఆ పొయ్యి అంటే ఈ పొయ్యి ఇంకా అసలు రావట్లేదు. అందుకే వేడవుతుందా లేదా అని ఇంతకుముందు చేయి పెట్టి ఇట్లా చూశాను, లైట్గా వేడవుతుంది. ఇది ఎప్పుడు అవుతుందో ఏమో తెలియదు, ఇక ఊతప్పం చాలా టైం పట్టేలాగా ఉంది. వాళ్ళ హాస్పిటల్ నుండి కూడా తిరిగి వచ్చేదాకా నేను ఇదే చేసుకుంటూ ఉంటానేమో నాకు తెలిసి. అంత టైం అప్పటికే 9 అవుతుంది. ఇంకా ఆ టైంకి అయితే చేస్తున్నాను అనమాట. మొత్తానికి ఈరోజు అయితే నా డే రొటీన్ అయితే ఇది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.